నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడేమో కూర కోసం అయితే కూరగాయలు అయితే ఏరుకుంటున్నా. మొత్తం కూడా కింద పోసేసాను. మా వారు ముందు రోజు నైట్ ఈపురుపాలెంలో ఒక కూరగాయల షాప్ వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చామని చెప్పాను. ఇంకా ఇవన్నీ తీసుకొచ్చారనమాట. ఇప్పుడు ఇవన్నీ సపరేట్ చేద్దామన్నంత అనుకున్నాను, కానీ అంత టైం అయితే లేదు. అప్పటికి టైము 5:30 అవుతుందనమాట. 5ంటికి నిద్ర లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ముందు వంట చేశాక బయట పని చేసుకోవచ్చులని. మళ్ళీ పూర్ణిమకి రేణుకి లేట్ అవ్వకూడదు కదా. ఈ మధ్య పూర్ణిమకి బస్ కొంచెము లేట్గా అందుకోవడం వల్ల కాలేజీకి కూడా లేట్గా వెళ్తుంది. దానివల్ల ఏమో వాళ్ళ ప్రిన్సిపల్ మేడం గారు ఫోన్ చేసి నిన్న మాకు మంచిగా అక్షింతలు వేశారనమాట. అందుకని ఎలాగైనా సరే ఇక్కడి నుంచి కొంచెం ఒక 20 నిమిషాలైనా ముందే బయలుదేరేటట్టు అయితే చూడాలని ఇలా 5:30 నుంచి నేనైతే వంట అవన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నా. మామూలుగా అయితే ఈ చలికాలానికి 6 గంటలకు అట్లా నిద్ర లేస్తున్నానండి. కానీ మళ్ళీ పూర్ణిమకి లేట్ అవుతుంది. రేణుకైతే అందుకునిద్ది కానీ పూర్ణిమదే. సో అందుకని ఇంకా 5:30కే స్టార్ట్ చేస్తున్నా పని చేయటము. ఇంకా పండగ నెల కూడా పెట్టేస్తారు కాబట్టి ఇంకా చలి ఎక్కువ అయ్యిద్ది, మంచు బాగా కురిసిద్దండి. అప్పుడు అస్సలు బయటికి రాలేమేమో. ఇంకా పూర్ణిమ ఏమంటుందంటే, ముందు నువ్వు లేచి వంట చేసి పిన్ని, తర్వాత నేను లేచాక ఇద్దరం బయట పని కొంచెం హెల్ప్ చేస్తాను చేసుకుందామా అంది. ఇంకా అందుకని ముందు వంట అయితే కంప్లీట్ చేసేసానండి. వంకాయ టమోటా కూర అయితే వండాను. చాలా బాగుంటుంది కూర, మా వారికి చాలా ఇష్టం అనమాట. ఎందులో దుంపలు వేసినా సరే అసలు ఒప్పుకోరు. మరోవైపు ఏమో వీళ్ళ ముగ్గురికి కూడా వెళ్ళే ముందు పాలు అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా పాలు కూడా మరోవైపు అయితే కాచేసాను. కొత్తిమీర కూరలో వేస్తే మాత్రము భలే టేస్టీగా ఉండిద్దండి. మొన్న నేను అదే ఆదివారం రోజు శుభ్రం చేసి ఇలా స్టోరేజ్ చేసుకున్నానని చూపించాను కదండి, ఆ కొత్తిమీర అనమాట. అలా చెయ్యండి, చాలా బాగుంది, అస్సలు పాడవ్వట్లేదు. అండ్ కూర అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ బియ్యము కడిగేసి అయితే పెట్టేశాను. అంటే మళ్ళీ పొద్దు పొద్దున అన్నం వండేస్తే చల్లగా అయిపోయిద్దని ముందు కూర అయిపోయాక అన్నం అయితే వండుతున్నా. మరోవైపు అయితే ఇదిగో బయట పొయ్యి కూడా రాజేసేసానండి. ఇంకా పూర్ణిమ అయితే పొయ్యి దగ్గర కూర్చొని బ్రష్ చేస్తుంది. అంటే నేను ఇంట్లో పని చేసుకుంటున్నాను కదా, ఈలోపు బ్రష్ చేసుకోలే, వచ్చి బట్టలు ఉతుకుతాను జాడించిద్దు అని అయితే చెప్పాను. అంతకంటే ముందే లేచాను కదండి 5ంటికి. ఇవిగో గిన్నెలన్నీ బయట పెట్టేసి బట్టలు అవి నానబెట్టేసి నేను ఫ్రెష్ అయ్యి అప్పుడు వంట అయితే స్టార్ట్ చేశాను.
ఓయ్, ఏం చేస్తున్నావు? ఏంది అది? ఏంది అసలు?
మొహం రాసుకునేది.
అయ్యో, కాడికి కూడా రాసావా? మీ అమ్మ చూసింది అనుకో నిన్ను మామూలు కొట్టదు. రూపా, ఇచ్చుడు ఏం చేస్తున్నాడా?
అంట్లు కడుక్కుంటుంది అమ్మ.
మరి నువ్వు మీ అమ్మ లేనప్పుడు ఇలా చేయొచ్చా?
అబ్బా, నేను
ఏ? ఏం జరిగా? ఏమైందమ్మా? ఏమైంది? తీయ దుప్పటి తీసినావు చెప్పు. ఏమైంది?
ఒక్కరోజు మా సాత్విక అల్లరి చూసారా ఎంతలా ఉందో.
ఏమైంది? అలిగావా?
నేనైతే రోజు పడుతూనే ఉన్నాను. నా ఫేర్ అండ్ లవ్లీ మొత్తము అవగొట్టేసిందండి.
అలిగా?
బయట అంట్లు కడుక్కుంటున్నా పూర్ణిమ రేణు వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. పూర్ణిమ ఉన్నప్పుడే బట్టలు ఉతికేసి జాడించేసాను.
ఏం చెప్పు, అలిగా? అమ్మని కొట్టమంటావు మరి?
ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అంట్లు కడుక్కుంటాను. ఇంట్లోనేమో ఈ నిర్వాకం చేసింది. ఇంకేం చేస్తాం, బయటకు వెళ్ళి శుభ్రంగా మొహం అయ్యి కడిగి తీసుకొచ్చాను.
ఏం చెప్పు, అలిగావా?
ఇంకా దానికి అలిగి మంచం ఎక్కిందనమాట. అడిగితేనేమో చలేస్తుంది అందుకే కప్పుకున్నాను అంటుంది.
చెప్పు, ఏంది అలిగావా?
స్నానం అయితే రేణుతో పాటే చేపించేసాను. జడేసి రెడీ చేసి పంపిద్దాంలా అంగన్వాడికి అనుకున్నాను. ఇంతలోనే మొత్తం ఇదే రెడీ అయిపోయిందంట.
చెప్పవా నాకు?
అటో బొగ్గు చుక్క ఇటో బొగ్గు చుక్క అయితే పెట్టింది.
పో అయితే వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నాలే. నేను వెళ్ళానా లేదని చూస్తున్నావా? దొంగ బుజ్జులు. సర్లే బాయ్.
ఓయ్ తలుపు
నేను ఇష్టం
పొరపాటున కూడా మొన్న పడిపోతావే.
నేను అలే గడించుకుంటా.
అలా గొడవలా? మరి నాకు తెలియదే అట్లా ఊడాలని. నేను వేరేలా ఊడుస్తా.
మ్యాట్ ఒక చోట పడేసేయమ్మా.
మ్యాట్ పక్కన పెట్టేసి
అక్క అలా పట్టుకుంటుందో నేను అలా
అలా అక్క అలా పట్టుకునిందంట. సరే అక్క పడేసింది, పడేసి నువ్వు కూడా.
లే అమ్మా, చదువుకుంటున్నా చదువుకుంటున్నా.
ఏం చదువుతున్నా?
రైస్ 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 చదువుకుంటున్నా.
పప్పు ఉందిగా తీసుకెళ్ళు.
చెప్పు మరి చదివితే
నానా టీచర్ చేస్తాను చదువు డ్రాయింగ్ రాయాలి.
నేనకు మళ్ళీ
చెప్పమ్మా. రైమ్ చెప్పు మరి, రైమ్ చెప్పు,
గుమ్మడికాయ ఇయ్యనా? గుమ్మడికాయ, టమాటా.
రైమ్స్ చెప్పు, నీకు వచ్చిన రైమ్స్ చెప్పు, నీకేమొచ్చు?
నానా ఇదిగో నేను పిచ్చికేతలు వేసా, పిచ్చికేతలు.
<laughs>
దీనిలో సమస్య ఉండిద్ది.
ఏదో నువ్వు రైమ్ చెప్పమ్మా. నీకు స్కూల్లో నేర్పించిన రైమ్స్ చెప్పు.
దీనికి ఏం రావు.
వచ్చు.
రావు.
చెప్పు, వచ్చు సాత్వికి, చెప్పమ్మా.
A B.
అవి రైమ్స్ కాదు.
చెప్పమ్మా, నువ్వు చెప్పు.
ఇది కుటుచ. ఇంకా ఏమయ్యో?
చెప్పు రైమ్స్.
ఇంకా ఏమయ్యో?
ఇటు నువ్వు రైమ్స్ చెప్తా.
అండి.
అలా అది కరెక్ట్ కాదమ్మా. అది అక్క బుక్. నువ్వు అక్కయ్య తీసుకున్నావు అనుకో, అక్క స్కూల్ నుంచి రాగానే మళ్ళీ నీకు వేసింది దెబ్బ. సరే, రైమ్స్ చెప్పు, రైమ్స్ చెప్పు.
అని ఇది అక్కడే నాది.
రెండు అక్కాయికే.
అమ్మ, నాకు నాన్న. నాకు.
నువ్వు స్కూల్కి వెళ్తావు మరి, ఇస్తాను. నువ్వు స్కూల్కి వెళ్ళనంటున్నావుగా.
జాయిన్ చేస్తా వెళ్తాను.
జాయిన్ చేసేసి. సరే, నీకు వచ్చినాయి చెప్పు, జాయిన్ చేస్తాను. నీకేమొచ్చో చెప్పు.
అమ్మ, ఏ అక్క రాసింది ఇది.
నీకు వచ్చినాయి చెప్పమ్మా.
అమ్మ.
రైమ్స్ చెప్పు, జానీ చెప్పు, జానీ జానీ చెప్పు.
Johnny Johnny yes papa.
Johnny.
Johnny Johnny yes papa. Eating sugar no papa. Open mouth.
ఇంకా?
చిట్టి చిక్కమ్మ.
చెప్పు.
చిట్టి చిలకమ్మ అమ్మ వచ్చిందా? తోటకెళ్ళేవా, పండు తెచ్చేవా, గుడ్లో పెట్టేవా, గుడ్కు మింగేవా.
ఇంకా?
ఇంకా దగ్గర ఏం రావు. ఇంకోటి మాకు ఏం రావు.
ఏది నిన్న రింబోలా అనేది పాడావు కదా, పాడు.
రింబోలా రింబోలా.
పాడు.
రింబోలా రింబోలా నన్ను ఎందుకు వదిలేసా?
ఇంకా?
రింబోలా రింబోలా high high.
మళ్ళీ.
రింబోలా రింబోలా హై హై. రింబోలా రింబోలా హై హై.
నిన్నంతా అదే ఇద్దరు. అదేమో రింగోల రింగోల అంటాం, ఇదేమో హై హై అని. నాకైతే నవ్వు వచ్చేసింది.
ఇక అన్నం తినేసి పొలానికైతే వచ్చేసాము. సాత్వికనైతే రెడీ చేసి అంగన్వాడికి అయితే పంపించేశానండి. ఇంకా నేను మా వారైతే వస్తాను. ఇంకా కాసేపు ఆగి నాన్నమ్మ కూడా వచ్చింది. ముగ్గురం కలిసి కోసేయడం కూడా అయిపోయింది. ఈ వ్లాగ్ కూడా నేను బుధవారం షూట్ చేసిందండి. మామూలుగా అయితే సోమవారమే కొయ్యాలి, కానీ ఏం పెద్దగా లేవని చెప్పి బుధవారం అయితే ఈరోజు ఒక గోతమే కోసాము, 4-5 వరుసలు అంతే, తొందరగా అయిపోయింది. నాన్నమ్మ అయితే ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. ఇంటికి వెళ్ళిపోయి కాసేపు ఆగి సాత్వికని మళ్ళీ తీసుకొని అయితే వచ్చింది. ఇంకా అప్పటి వరకు కాయలు అయిపోయినా సరే ఆడాడ కలుపు తీసుకుంటే చెట్లలోనే ఉన్నామండి మేము. ఎండ కూడా బాగానే ఉంది, కానీ చలికాలం కదా, పెద్దగా ఎండ అయితే అనిపించట్లేదు. నేను మా వారు కలిసి ఏదైనా ఒక చిన్న వీడియో తీద్దామంటే అస్సలు సెట్ అవ్వదు. ఎందుకంటే ఇద్దరిమి కూడా అసలు యాక్టింగ్ అనేది రాదనమాట. నవ్వేస్తాము ఒకేసారి. అదిగో అలా ఉండిద్ది మా వారితోటి.
మొత్తం పందిరంతా తిరిగితే ఇంకో గౌతం దొరుకుతాయి, కానీ ఎందుకులే మళ్ళీ శనివారానికి ఉండాలి. ఇప్పుడు కోసేస్తే శనివారం ఖాతాలకు ఉండవన్నమాట. సో అందుకని వదిలేసాము. అంటే శనివారం కోస్తాము, సోమవారం కోస్తాము. పెద్దగా కాయలు లేవు కాబట్టి ఇలా అయితే అప్పుడప్పుడు కొయ్యాల్సి వస్తుంది. ఇలా రోజంతా అంటే వారంలో 2-3 రోజులు మాత్రమే పొలానికి వస్తాను. ఏదైనా పని ఉంటే మళ్ళీ వస్తాము, అంతేనండి. ఇంకా మిగతా రోజులు ఇంటి దగ్గరే ఉంటానన్నమాట. ఆ ఇంటి దగ్గర ఉన్నప్పుడే మిషన్ బట్టలు కుట్టడము, ఏవైనా క్రాఫ్ట్స్ చేయడము, ఇంటిని మంచిగా శుభ్రంగా సర్దుకోవడము, అట్లా ఖాళీ టైం అంటే మిగతా రోజుల్లో చేసుకుంటానన్నమాట. పొలానికి వచ్చినప్పుడు పొలం పని చేసుకుంటాము, ఎందుకంటే ఇది ఉండాలి అది ఉండాలి కదా. చెట్ల కాడికి నేను పొరపాటున ఏమైనా తినడానికి తీసుకొని రాకపోతే మా వారు ఇంకా తిట్లే తిట్లు, ఏదైనా తీసుకొని రావచ్చు కదా కూర్చొని తినేవాళ్ళమని. సో అందుకని ఈరోజు ఇంక ఇంట్లో జాంకాయలు ఉంటేనే తీసుకొని వచ్చాను. ఈ జాంకాయలే నాకు ఈరోజు కొంప ముంచాయి. ఇక్కడ జాంకాయ తినేసి ఇంటికి వెళ్ళి అన్నం తిన్నాను. ఇంకొకటే కడుపు నొప్పి అనమాట. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకొని కాసేపు వెళ్ళి నిద్రపోయాను. ఇంక అప్పుడు తగ్గింది. నార్మల్గా నాకు రాదు కడుపు నొప్పి, అయినా సరే ఆ రోజు ఎందుకనో మరి అలా అయిపోయింది. ఇంకా కాకరకాయలు మా నాన్నమ్మ కూర వండుతాను అన్నదనమాట. లాస్ట్ టైం నేను కోసుకున్నాను, ఇంక ఈసారేమో నాన్నమ్మ కోసం అయితే వండుకోమని చెప్పాను. ఉత్త పుణ్యానికి కాసిన చెట్లు అనమాట ఇవి, ఏం మేము వేయలేదు. వారానికి రెండు సార్లు కూరకైతే ఇస్తుంది. ఒకసారి నేను, ఒకసారి నాన్నమ్మ అట్లయితే కోసుకుంటున్నాము. ఇక్కడ మొత్తం 4 చోట్ల వచ్చినాయి అనమాట. ఇక్కడ కూడా పెద్ద కాయలు, అలానే ఆడ జీడి చెట్టు దగ్గర కూడా పెద్ద కాయలు, మిగతా దగ్గర ఏమో చిన్న చిన్న బుడంకాయలు అనమాట అండి. చూసారు ఎంత బాగున్నాయో. ఇంక ఇవి నాన్నమ్మ కోసం అనమాట. ఇంకా తర్వాత ఏమో కొంచెం కలుపు కూడా తీసుకున్నాము. ఆడాడ పప్పుల గడ్డ అనమాట, ఇది బాగా అల్లుకుపోయింది. ఇంకా నాన్నమ్మ కూడా వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయి మళ్ళీ సాత్వికని ఎంపటి పెట్టుకొని వచ్చింది. సాత్విక్ ఒక్కతే వచ్చేస్తుందంటే ఇంక వెనకాల నాన్నమ్మ కూడా వచ్చింది. 2 వరకు అయితే కలుపు తీసుకొని, అంటే మేము 10, 10:30 మధ్య అయితే వచ్చాము. ఇంకా 2 వరకు అలా ఉన్నామండి. ఇంకా అలానే కొంచెం ఇంటికాడ మొక్కలు అవి వేసాను కదా, వాటి కోసం అయితే కొంచెం ఎరువు అయితే తీసుకున్నాను. అదే ఎరువు అంటే నేను పొలానికి అదే ఇంటి దగ్గర పూల మొక్కలకి ఎక్కువగా వేసేదన్నమాట అండి. ఈరోజు చూపిస్తాను. పశువుల ఎరువు అంటారు కదా అదనమాట. ఇదిగో ఇది మేము దొండ పందిరి కోసం అని చెప్పి 3 ఎద్దుల బళ్ళు అయితే అక్కడక్కడ అక్కడక్కడ సగం సగాలు అట్లా పోపించాము. ఎరువు కూడా చూసారా ఎంత బాగా మాగిందో. ఇలాంటి ఎరువు మొక్కలకి వేస్తే ఇట్టే పట్టేసిద్ది. ఇంటి ముందు చెరువు అయింది చూడండి, తుఫాన్ వచ్చింది ఆ మధ్య, మొంత తుఫాన్. ఆ తుఫానికి ముందు పోపించామన్నమాట ఈ ఎరువు. పందిరి పడిపోయేసరికి ఇంకా వేయలేదు. అటువైపు పందిరి వరకు అయితే వేస్తున్నాం అలాగ రోజు కొంచెం కొంచెం. ఇంకా ఉన్నది అటు చుట్టూ అలాగా. ఇంక ఇక్కడ ఈ అర బకెట్ నల్లదేమో నేను పట్టుకోవటానికి, ఈ వైట్ బకెట్ ఫుల్గా ఏమో మా వారైతే పట్టుకున్నారు. అందులో ఆ నల్ల బకెట్ ఎరువు అలా మిగిలిపోయిందనమాట. ఈ తెల్ల బకెటే సరిపోయింది. అప్పటికి చాలా ఒత్తిగా వేసేసాము. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. రాగానే మంచిగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా భోజనం అయితే చేస్తున్నాను.
నువ్వేనా బుజ్జిలో పారవేసింది?
కుక్క.
నిజం చెప్పు.
కుక్క.
ఏ?
కుక్క.
కాదు నువ్వే కదా. కుక్క ఎందుకు అలా పారేస్తాయి? కుక్క నువ్వే చెప్పు, నువ్వే కదా?
అదే.
ఆ?
అదే పడేసి.
కాదులే నువ్వేనంట్లే.
పప్పులో పచ్చడి లేనిదే అన్నం తినవైతే నువ్వు? పచ్చడి ఉండాల్సిందే నంచుడు.
ఇంటికి వచ్చేసరికి ఇదిగో కలర్స్ అన్నీ కూడా కింద పోయి ఉన్నాయి అనమాట. మా సాత్వి ఏమో కుక్క మీద చెప్తుంది, కానీ నాకు మాత్రం మా సాత్విక మీద డౌట్. ఎందుకంటే అది మాత్రమే ఇలాంటివి కలుపుతుంది అనమాట. నేనేమో పొద్దున్న మర్చిపోయాను ఇంట్లో పెట్టడము, ఇంకా అలా అయిపోయినాయి. అదంతా మళ్ళీ శుభ్రం చేసుకోవాలి, అన్నీ డబుల్ పనులే నాకు. ఇంకా నాన్నమ్మ అయితే మాకు ఇప్పుడు పైరుగలు బాగా వచ్చింది కదా, ఇంకా సాయంత్రం అట్టా పనుకుందనమాట. ఇంక ఈ బట్టలన్నీ కూడా తీసేసి అవి తీసుకొచ్చిన ఎరువు అయితే మొక్కలకు వేయాలి. అలానే ఈరోజు మన సబ్స్క్రైబరు రేష్మ గారి సెకండ్ పాప బర్త్డే అండి. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. నా తరపున అలానే మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరి తరపున wish you many more happy returns of the day మా. God bless you. అలానే మా ఊరికి దగ్గరలో తోటవారిపాలెం నుంచి అయితే ఒక సబ్స్క్రైబర్ అయితే రేపు వాళ్ళ కూతురు పుట్టినరోజు అంట, డిసెంబర్ 12న. కాకపోతే నాకు ఆ రోజు వీడియో లేదు, సో అందుకని ఈ వీడియోలోనే తనకి కూడా విషెస్ అయితే చెప్పేస్తున్నానండి అడ్వాన్స్గా. హ్యాపీ బర్త్డే వదిత, నువ్వు కూడా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. నా తరపు నుంచి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరి తరపు నుంచి wish you many more happy returns of the day and God bless you మా. పొద్దున్న సాత్వికకి జడలేసేటప్పుడే నేను కూడా తలకి ఆయిల్ పెట్టుకొని సిక్కట్టేసుకున్నానండి. ఎలాగో మా దొండ పందిరిలోకి వెళ్తే మళ్ళీ జడ వేసుకోవాల్సిందేగా, అందుకని అలా సిక్కట్టేసి ఇంక ఇప్పుడైతే వచ్చి జడ అయితే వేసుకున్నాను. పొలం పని ఉంది అంటే ఇంకా జడ వేసుకునే తీరిక కూడా ఉండదండి.
బయట పడిపోయిందక్క. బయట
ఎందుకు పడిపోయింది కూడా తెలియదు.
కాదు, బ్యాగ్ ఏంది ఇది వేసుకుంది?
వేసుకొస్తాను, అన్నీ వేసుకుంది.
నేను ఏమన్నా ఆడుకుని వస్తుంది, సాత్విక స్కూల్కి వెళ్ళి వస్తుంది. ఇందులో స్కూల్కి వెళ్ళా.
కంపనీలు.
మా వారేమో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి తాళమేమో మా అన్నయ్య దగ్గర ఉండిపోయిందంట. మా అన్నయ్య ఏమో చెట్ల దగ్గర ఉన్నాడంటే ఇంకా వెళ్ళి తాళం అయితే తీసుకుని వస్తా. ఇంకా ఉల్లిపాయలు అయిపోయినాయి, ఉల్లిపాయలు అలానే కొబ్బరి నీళ్ళు అయితే తీసుకొని వచ్చారు. ఇంక ఇక్కడ సాత్విక రేణు కూడా అంటే రేణు కూడా అప్పుడే వచ్చిందనమాట స్కూల్ నుంచి. మా వారినేమో ఇక్కడ మొక్కలకైతే ఎరువునైతే వేసేయమని చెప్పాను. ఎరువు నేను పెద్ద పెద్ద మొక్కలకి వేస్తాను, ఇలా ఎక్కువ ఉన్న చోట మాత్రము చిమ్ముతారనమాట. అట్లా మా వారికి పొలంలో అలవాటు కదా, ఇంకా తన్నే వేసమంటే వేసేసారు. మీరు రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ గురించి చూపించమన్నారు కదండి, సో నాకు మ్యాచింగ్ బ్యాంగిల్స్ లేవన్నమాట, అందుకని నేను ఈ వీడియోలో చూపించలేకపోతున్నాను. కానీ ఈ పండుగలోని సొంతంగా మీరే మంచిగా బ్యాంగిల్స్ అయితే తయారు చేసుకుందరు. నేను అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆ మెటీరియల్ కూడా మనకి ఎక్కడైతే దొరుకుతుందో కూడా చెప్తానండి. నేను అలానే చేసుకుంటున్నాను అన్నింటికీ మ్యాచింగ్ అయ్యేలా. సో మీకు కూడా తప్పకుండా అయితే చూపిస్తాను అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. ఒక వీడియో అయితే పెడతానండి ఆ మెటీరియల్ గురించి, అలానే కాస్ట్ ఎంత పడిద్ది ప్రతిదీ కూడా క్లియర్గా చెప్తాను. సో మీరే సొంతంగా చేసుకోవచ్చు.
ఇది చిక్కుడు చెట్టు అనమాట. అల్లుకునేది అనుకుంటా. మా వారేమో వేప చెట్టుకి అల్లిద్దాంలే అని చెప్పి మా వారే వేసారంట. కూరకు తీసుకొస్తాను మొలకలు వచ్చినాయి అని చెప్పి ఒక ఇత్తనం తెచ్చి నాటితే భలే వచ్చింది. ఇంకా దాన్ని అయితే మాత్రం మా వారు జాగ్రత్తగా చూసుకుంటున్నారు. నేను ఫస్ట్ మా వారితోటి ఇంటి ముందు ఈ పూల మొక్కలన్నీ వద్దులే కానీ అటు ఇటు కూడా ఒక 4-5 రకాలు కూరగాయల మొక్కలు వేసుకుందామని అడిగానండి. కానీ మా వారు ఏమన్నారంటే పొలం దగ్గర చాలా ప్లేస్ ఉంది కదా, పందిరి చుట్టూ ఓపెన్ ప్లేసే కలుపు తీసుకొని అక్కడ వేసుకోవచ్చు కదా కూరగాయల మొక్కలు, ఇంటి దగ్గర పూల మొక్కలు వేసుకో, మనకి స్థలం లేకపోతే అలా, మనకి పొలంలో చాలా ప్లేస్ ఉంది కదా అక్కడ వేసుకుందాంలని అయితే అన్నారనమాట. అందుకని ఇంటి ముందు మొక్కలు నాటాము. లేదంటే మాత్రము నేను చెప్పేదాన్ని కదా అప్పట్లో ఇలా ఇంటి ముందు కూడా కూరగాయల మొక్కలు నాటుకునేదానని, అలానే వేసుకునే వాళ్ళమండి. దొండ పందిరి చుట్టూ కూడా శుభ్రం చేసి విత్తనాలు అయితే నాటాలి. చాలా ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట. ఇంక ఇక్కడ మొక్కలన్నిటికీ కూడా ఇలా అయితే ఉన్నకాడికి ఎరువు అంతా వేసేసాను. ఇంకా సగం ఎరువు అయితే ఉందన్నమాట, చాలా ఎక్కువ తెచ్చేసాము. ఉన్నకాడికి చాలా ఒత్తుగా వేసాము. నేను తులసి మొక్క కూడా ఈ ఎరువే వేస్తానన్నమాట. కెమికల్స్ అట్లాంటివి ఏమీ వేయకూడదు. తులసమ్మకి కూడా ఇలాంటి ఎరువు వేస్తే మంచిగా వచ్చింది. ఇంకా తులసమ్మ అయితే మా ఇంటి దగ్గర చెట్టు నిద్రపోతుందన్నమాట. మార్చేసుకోవాలి, ఇంకో చెట్టు అయితే తీసుకొచ్చి వేయాలి. చూసారు కదా మొత్తం ఎలా అయిపోయిందో, కర్ర కట్టేసిందనమాట. ఇంకా మనీ ప్లాంట్స్ కూడా, ఈ మనీ ప్లాంట్ కూడా ఒకసారి మొత్తం ఇప్పదీసేసి నీట్గా చుట్టాలి. ఎందుకంటే కరెక్ట్గా మధ్యలోకి వచ్చేసింది, సెంటర్లోకి, ఇంట్లోకి వెళ్ళేటప్పుడల్లా తగులుతుందనమాట. ఇంకా తమలపాకు మొక్క కూడా ఇక్కడ ఈ పోలికే అల్లిద్దామని అయితే మా వారు అంటున్నారు. అంటే వేప చెట్టు దగ్గర ఆల్రెడీ చిక్కుడు చెట్టు ఉంది కదా. అలానే ఇంకోటి ఏంటంటే నేను చూపించడం మర్చిపోయానండి వీడియోలోని, శంఖం పూలు విత్తనాలు నాటాను కదా, అవి అయితే వచ్చినాయి అనమాట. రావని అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు ఆ కుండీ తీసుకొచ్చి మళ్ళీ ఆ కుండీలో ఈ మొక్కలను కూడా వేయాలి. సో అదంతా కూడా ఒక వీడియోలో క్లియర్గా మళ్ళీ చూపిస్తానండి. ఇంక ఇక్కడ మా సాత్విక చూసారా, ఉండక్కడికి ఇంకా గందరగోళం చేసి పడేస్తుంది. ఇంకా సాయంత్రము పొయ్యిలోకి పుల్లలు కావాలి కదండి. మా వారేమో కర్ర పెద్దది ఉంటే దాన్ని అయితే పగలేస్తున్నారు. ముందు రోజే దొండ చెట్లు కాడ వంగ చెట్లు ఉంటేనే అవన్నీ కూడా ఒక మోపు అయితే మా వారు కడితేనే తీసుకొచ్చినమాట. ఇంకా అవి 3-4 డేస్ వస్తున్నాయి. వాటికి తోడు ఇవి కూడా ఉంటే ఇంకా పద్దాక పుల్లలు పెట్టాల్సిన పని ఉండదని ఇంకా ఒక కర్రనైతే పగలేశారు. ఇంకా ఈ చలికాలం అన్ని రోజులు కూడా ఉదయము సాయంత్రము నీళ్ళు కాచుకోవాల్సిందే. పొద్దున కూడా పూర్ణిమకి రేణు కోసం అయితే కాస్తున్నాను అనమాట. కట్టెల పొయ్యి వెలిగిస్తున్నాను. ఇంకా తాతయ్య ఏమో రేణుకి సాత్వికకి గారెలు అయితే తీసుకొచ్చారు. చిచి చిచి.
కాగితాలు తెచ్చుకున్నావు దేనికి? పొయ్యి చేసుకుంటే కాగితాలు తెచ్చుకుని.
చీ యాక్.
వస్తుంది నీకు తెలియదా? ఇది పెట్టరా.
చేతులు కడుక్కో, చేతులు కడుక్కెళ్ళు.
ఇంక ఈరోజు సాయంత్రం పొయ్యి కూడా మా వారే రాజేశారు. నేను చెప్పాను కదండి కొంచెం కడుపులో నొప్పిగా ఉందని, అప్పుడు అలా ఇలా చేశాను కానీ ఇంకా నా వల్ల కాలేదు. ఇంకా మా వారే చూసుకున్నారనమాట. సో ఇదనమాట అండి ఈరోజైతే జరిగింది. ఈరోజైతే ఇలా గడిచింది. ఇంక ఈ వీడియో మీకు నచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.